రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే కాళేశ్వరంపై దర్యాప్తు చేయడానికి సీబీఐ సిద్ధంగా ఉందని, బీఆర్ఎస్ నాయకులు అక్రమాలు, అవినీతికి పాల్పడిన గత సీఎం కేసీఆర్ సీబీఐ దర్యాప్తుకు ముందుకు రాలేదని, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సీబీఐ దర్యాప్తు ఎందుకు కోరడం లేదో సీఎం చెప్పాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. గత సంవత్సరం అక్టోబర్ 21 మేడిగడ్డ బ్యారేజ్ కృంగిందని వార్తలు రాగానే వెంటనే అక్టోబర్ 22న కేంద్ర జలశక్తి మంత్రికి ఉత్తరం రాశానని, మేడిగడ్డ డ్యాం ఉన్నదని, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి గత ప్రభుత్వం నిర్మించిందని, దీనిపై చర్యలు తీసుకోవాలని ఉత్తరం రాశానని తెలిపారు. ఆ తర్వాతి రోజే భారత ప్రభుత్వ జలశక్తి శాఖ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేశామని, మేడిగడ్డకు పంపించామని, అక్టోబర్ 24, 25న ఆ 2 రోజులు డ్యామ్ సేఫ్టీ అథారిటీ రాష్ట్ర అధికారులను వివరాలు అడిగిందని తెలిపారు. గతేడాది నవంబర్ 1న డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక ప్రాథమిక నివేదిక తయారు చేసి రాష్ట్రానికి పంపిందని, ప్రాజెక్టు సర్వే, ప్లానింగ్, డిజైనింగ్, నిర్మాణం, ఆపరేషన్, నిర్వహణ అన్నిలో భూయిష్టంగా ఉన్నాయని వెల్లడించారు. ప్రమాదకర పరిస్థితిలో డ్యాం ఉన్నదని, నీటిని ఖాళీ చేయాలని డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచించిందని తెలిపారు. డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన తర్వాత మేము బీఆర్ఎస్ సర్కార్కు ఉత్తరం రాశామని, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము లేఖలు రాశామని తెలిపారు. అయినా కూడా ఎలాంటి స్పందన లేదని చెప్పుకొచ్చారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతిపక్ష పార్టీ, పాలక పార్టీ కూడబలుక్కొని నాటకాలు ఆడుతున్నారని అన్నారు. మేడిగడ్డ ప్రమాదంలో ఉందని తెలిసిన ఈ 2 నెలల సమయం రాష్ట్ర ప్రభుత్వం వృధా చేసిందని, విజిలెన్స్ దర్యాప్తు అంటున్న రాష్ట్ర సర్కారు విజిలెన్స్ ఏం చేయగలదో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని తెలిపారు.
సంక్షేమ రంగంలో కూడా అన్ని వర్గాల ప్రజలకు, పేదవాడికి ఉచితంగా ఆహార ధాన్యాల పంపిణీ నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా ఈరోజు 4.5 కోట్ల ఇళ్లు దేశ ప్రజల్లో పేదవాళ్ళకి కట్టి ఇవ్వడం జరిగింది. ఈరోజు మౌలిక వసతుల కల్పన కానీ, అన్ని రంగాలలో కనెక్టివిటీ కానీ, మహిళల సంక్షేమం కానీ, అన్ని విషయాలలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము గత 9 సంవత్సరాలుగా ఈరోజు ముందుకెళ్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలలో నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఒక సానుకూల వాతావరణం ఉంది. 2014లో వచ్చిన మెజార్టీకి 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరింతగా పెరిగి 302 సీట్లకు చేరుకున్నాం. అంటే వచ్చే ఏప్రిల్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో.